చేసుకుని మర్యాద రాని. లేకపోతే చీల్తా నా కొడక నిన్ను.
డాడీ, అమ్మ చూడు.
వెళ్ళి కాఫీ పెట్టుకో, కాఫీ పెట్టుకోయే.
కాఫీ కాఫీ పెట్టుమా.
ఎవరు స్వామి అమ్మా?
మా అమ్మ.
మీ అమ్మ.
ఆ.
నీకేమైతా స్వామి?
మా భార్యలేవయ్యా.
నీ భార్య?
అవును.
ఎట చేసుకున్నారు నీ అక్క నువ్వు?
ఏమిరా?
ఒళ్ళు మీద గుడ్డలు లేక చచ్చిపోతుంది బలాన్ని చెప్పుకోలేదురా.
దానికి ఆవేశం ఎక్కువ లేదా దుర్మార్గుడా?
మీ అమ్మకని చెప్పుకోవచ్చు కదా జాతర నా కొడుక.
నేను చెప్పినా మా నాయన పిల్లమ్మా.
ఏమన్నా మీ నాయన పిల్ల నీకు
ఆ.
నాకు పంపి వీడియో అది ఎత్తురాం సర్లా.
పెళ్ళాం కాదు కదా
మమ్మల్ని ఇక్కడ పిల్లంపిన కార్యమేమయ్యా?
స్వామి.
ఏమి?
మీ ఇద్దరికి స్వాములకు నమస్కారం స్వామి.
ఏమయ్యా?
అంటే వీళ్ళ అమ్మ మొగుడు నువ్వా?
వాళ్ళ అమ్మ మొగుడు నేను, మా అమ్మ మొగుడు వాడు.
ఏమయ్యా మర్యాదగా వస్తావా రావా?
ఓ డాడీ, అమ్మ చూడు, ఇప్పటికి రండి.
మర్యాదగా వస్తావా రావా అని.
ఓ ఎందుకో ఇట్లా ఒక సుక్క పాలు ఇచ్చిన వీటికి పాలు తాగుకోదురా. పాలు తాగుతాను అమ్మకాడ.
వస్తున్నాం లేవే, ఉండు కాసేపు ఉండు, వస్తున్నాం.
వస్తాడు వస్తాడు పోమ్మా.
రాకపోయినా అడుక్కో.
టీ పెట్టు, టీ పెట్టు, వస్తున్నాం.
ఆ టీ పెట్టు.
సరే, అన్ని తీసుకొని వచ్చారు కదా, అన్ని తీసుకొని వస్తారు కదా నా కొడకలారా అని.
అన్ని తీసుకొని వస్తాంలే.
ఏందా అమ్మ చీర కూడా ఇచ్చేసిందే?
కాదులేవయ్యా, బాత్రూంలోకి వెళ్తుంది స్నానం చేయడానికి. తనతో ఏం పని నీకు?
నువ్వు ఇక్కడ వరకు ఇక్కడ మా అమ్మకి ఎప్పుడు బాయ్ రాయించుకొని వస్తా మనుకో.
ఎవరు? బా, నీ అమ్మ కూడా నీ కలరేరా
మా నాయన ఎర్రగున్నాడా?
స్వామి.
ఏమి?
ఇక్కడ నీకు ఎందుకు మిమ్మల్ని పిల్లలు తెలిసిన పావుగుండ పట్టమేలే శీలం చిన్నావి భార్య కొండమ్మ గారికి లేక లేక కథ తెరవడంతో ఒక ఆడుతుందనం కలిగింది.
అవును అవును. అయితే అవును కలిగితే
ఆమెకు నామకరణం చేయడానికి మిమ్మల్ని ఇక్కడ పిల్లంపాము స్వామి.
ఓ నామకరణమా? ఎక్కడ కొండమ్మ గారు?
ఇదో ఇక్కడే స్వామి.
ఆయనతో చేసింది కూడా నేనేనయ్యా.
స్వామి
డాడీ, నువ్వు మరి నేను బా నువ్వు మా అమ్మకి చేసిల్లా
ఏయ్, ఏం చేసింది?
నామకరణం లేవయ్యా.
నాకన్నా చేసిందా?
అవును, 6 మంది కుమారులు కూడా నేనే చేసిన.
మాట్లాడు. ఓ అమ్మ, మా స్వాములు పెద్ద స్వాములు కానీ కదమ్మా.
నమస్కారం అమ్మా.
సుఖీభవ సలవద స్వామి.
బాగున్నావు తల్లి?
బాగున్నా స్వామి.
నమస్కారం అమ్మా.
ఒరేయ్,
మా
ఎవరు వీడు?
మా కుమారుడు లేవమ్మా నత్తివానికి.
నెత్తోడు నెత్తోడు.
ఏమమ్మా, ఏ వారం జన్మించింది తల్లి?
శనివారం.
డాడీ, అమ్మ చూడు.
ఓహో, శనివారం స్వామి కాదమ్మా, మా పేరు సత్యనారాయణ స్వామి.
నా బిడ్డ పేరు పెట్టమని చెప్తున్నాను. శనివారం జన్మించింది నా బిడ్డ.
అవునా? శనివారం ఎన్ని గంటలకు జన్మించినది?
డాడీ, అమ్మతాను పాలు తాగుతా.
ఓయ్, యారు తాగేది?
అమ్మతానా
నీ అమ్మ కొండమ్మరా?
మా అమ్మ ఒకటి ఉంది అందుకు.
మీ అమ్మ కాదు.
శనివారం నాడు ఎన్ని గంటలకు జన్మించినదమ్మా?
9 గంటల పైన స్వామి.
ఏమయ్యా, 9 గంటలకు పైన కిందనా?
పైన అంటే 9కి పైన, 10కి లోపల స్వామి.
అవులే అవులే. ఓహో, 10 గంటలకు లోపల. మరి ఎప్పుడు అంబులెన్స్ లో జన్మించినదా, ఎక్కడ ఇంట్లో జన్మించినదా?
అమ్మలేదునా?
అంబులెన్స్ కాదు స్వామి, ఎద్దల బండ్లు వేసుకొని పోతానేమో దానికోసము.
ఎలా?
అదేనవయ్యా, దారిలో జన్మించినదా, బండి మీద జన్మించినదా, మరి ఇంట్లో జన్మించినదా చెప్పాలి కదా.
ఇంట్లోనే జన్మ.
ఓ, ఇంటి దగ్గరే పుష్పించినదన్నమాట.
మధ్యలోనా? మధ్యలోనా
ఆ బిడ్డ పుట్టిందే మధ్యలోనే,
డాడీ? మధ్యలో అంట.
ఎక్కడ మధ్యలో జన్మించినదా దుర్మార్గుడా?
ఇంట్లో సెంటర్లో,
ఇంట్లో నడింట్లో జన్మించినదన్నమాట.
నడింట్లో స్వామి.
అవును అవును అవును. ఏమమ్మా, శనివారం నాడు జన్మించినది కనుక బొట్టున చింతామణి అరికాల తామర పుష్పము కలిగి శనివారం జన్మించినది కనుక శ్రీ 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 అన్న అక్షరముతో శీలము చిన్నమ్మ అని నామకరణము చేశామమ్మా.
స్వామి, ఉత్తమైన బ్రాహ్మణులు వచ్చి నా బిడ్డ స్వచ్ఛమైన పేరు పెట్టారు కదా, మీకేమైనా కావాలంటే మా ఇంటి
ఏం తల్లి? అవును అవునమ్మా.
డాడీ అటుకే చెప్పలా అమ్మ, అటుకే చెప్పలా.
ఆడడుగు ఆడ ఇస్తాడు
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు అబ్బా.
స్వామి బాగున్నా స్వామి.
నమస్తేనా, బాగున్నావా?
ఏం కావాలా?
అటుకెళ్ళి నాన్న.
అరటికాయలా? ఎన్ని కావాలా?
9 గిలకలు కావాలి నాన్న.
9 లేవు స్వామి, కూర్చో నా కాడ ఒక అరటికాయ తిందువు.
అవునా నాయనా? సరే నేను పోతాను నాయన.
సరే వెళ్ళండి స్వామి.
తలారి, ఉత్తమైన బ్రాహ్మణులు వచ్చి నా బిడ్డకు స్వచ్ఛమైన పేరు పెట్టారు కదా, నా బిడ్డ సంబంధిలో పోవాలంటే ఏదో తగ్గ బండేసి పాటు పాడదాం నాయన.
మా అవు అలాగేనమ్మా.
చూడండి, ఆనాడు ఆ కదిరికోగిలిలో సాహసంలో చిన్నమ్మ పుట్టిందండి. కదిలేని భక్తులలో పుట్టిందని ఆ పాగుంట ప్రజలంతా ఆ చిన్నమ్మ తల్లికి పసుపు కుంకుమ చెరువు జాకెట్ ఇచ్చారట అండి. ఇక్కడ చిట్టూరు గ్రామంలో సాహసంలో చిన్నమ్మ పుట్టిందండి. కదిలేని భక్తురాలు పసుపు కుంకుమ ఇచ్చిన వారికి పుణ్యం కలుగుతుంది. దానా ధర్మం చేసిన వారికి దేవుడు కాస్తాడు. వస్త్రదానం చేసిన వైకుంఠం కలుగుతుందమ్మా. మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా, బాగా వాళ్ళు కావచ్చు, సంతానం లేని వాళ్ళు కావచ్చు, ఇక్కడ వచ్చి చిన్నమ్మ దగ్గర పసుపు కుంకుమ తీసుకుని వెళితే చాలా మంచిదమ్మా. పట్టుకో. ఇవ్వు. అమ్మాయే.